బోధకుడిగా తీర్చిదిద్దినటువంటి సారు రమణరాజు సార్ గారు, ఆయన మీకు ఫస్ట్ నేర్పించినటువంటి పాట ఏదైనా గుర్తుందన్నా? ప్లేబ్యాక్ సింగర్గా పాడిన పాట ఏదైనా?
ప్లేబ్యాక్ సింగర్గా నేను పాడినటువంటి మొట్టమొదటి సాంగ్ జానపద గీతం, గిరిజనుల సంప్రదాయంలోది, తయ్యం తత్తయం నేర్పారు. సో ఆ పాట.
ఒకసారి
తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం హే బాపు బంజారొచ్చా, తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం ఆడిటి పిల్లలం మేము హే బాపు బంజారొచ్చా, ఏ కుమిలి ఏ చాకి ఇదే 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 ఇదే, ఏ గోరి ఏ చాకి ఇదే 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 ఇదే, లాడియే లాడియే తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం ఆడిటి పిల్లలం మేము హే బాపు బంజారొచ్చా, హే బాపు బంజారొచ్చా, వారే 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 వా వారే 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 వా వారే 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 వా వారే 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 వా.
పాడారన్న, చాలా బాగుంది. తయ్యం తత్తేని కూడా ఆర్డిటి సంస్థకి మీరైతే మీకు తగినట్టుగా ఈ పాట మార్చుకొని పాడారు. అలాగే ఈ ఒరిజినల్ పాట రాసిన వాళ్ళు, ఈ తయ్యం తత్తేం పాట రాసిన రచయిత ఎవరన్నా మీకు గుర్తున్నారా? ఎవరనేది?
ఈ పాటను రాసిందైతే వరంగల్ శ్రీనివాస్ గారు రాశారు. అయితే మా ఆర్డిటి కల్చరల్ సిఓస్ అయినటువంటి వాళ్ళు ఈ పాటను కొంచెం లిరిక్స్ అవి కూడా మార్చి కొంచెం ఆర్డిటి రూపంలోకి ఆర్డిటి పిల్లలం మేము అన్నటువంటి ఒక సాహిత్యం వచ్చేటట్టు మార్చుకొని మాకు నేర్పడం జరిగింది. అదేవిధంగానే మేము ఆర్డిటి కల్చరల్ కాంపిటీషన్స్లో కూడా పాడడం జరిగింది.
సరేనా, చాలా మంచిగా పాడారు. అలాగే మీరు నేర్పించిన శిష్యులు ఎవరైనా ఉన్నారా? మీ దగ్గర నేర్చుకున్న శిష్యులు, మీరు తయారు చేసిన వాళ్ళు?
నేను ఎస్వి యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంగీతం కంప్లీట్ అయిన తర్వాత నాకు కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేసేటువంటి అవకాశం నాకు కర్నూలు శారదా సంగీత కళాశాలలో అవకాశం వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసినటువంటి విద్యను అక్కడ పిల్లలకు బోధించడం జరిగింది. ఆ బోధన ద్వారా వాళ్ళు నేర్చుకొని ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మంచి స్థాయిలో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తారు.
అన్న, మీకు వివాహం జరిగిందా?
అయ్యిందండి. 2013లో కళ్యాణదుర్గం టౌన్లో అయ్యింది.
హ్మ్. హ్మ్.
నా భార్య పేరు లత. నాకు ముగ్గురు అమ్మాయిలు. పెద్దమ్మాయి జాగృతి ప్రియ, రెండో అమ్మాయి రేయా చక్రిక, మూడో అమ్మాయి ప్రస్తుతానికి 3 months, ఇంకా పేరేం పెట్టలేదు.
హ్మ్.
సో ఇది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
ముగ్గురు మహాలక్ష్ములన్నమాట.
అవునండి.
భార్య ఏం చేస్తుందన్న? చదువుకుందా? జాబ్ చేస్తుందా ఏంటి?
నా భార్య అయితే చదువుకుందండి.
హ్మ్.
తను కూడా గ్రాడ్యుయేషన్ విత్ బీఈడి.
హుహు.
ఇంతకు మునుపు అయితే ప్రైవేట్ స్కూళ్ళలో వర్క్ చేసేది. ఇప్పుడు ప్రస్తుతానికి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతుంది. సో డిఎస్సి రాయడానికి సిద్ధంగా ఉంది.
అంటే మీ ఇంట్లో ఇద్దరు ఉపాధ్యాయులనమాట. ఒకరు సంగీతం, ఒకరు చదువు గురించి.
అవునండి.
సరేనా? అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కళాకారుల పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే కళాకారుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వారికి ఎటువంటి ఆదరణ కానీ, కళాకారుల గుర్తింపు కానీ ఎటువంటిది లేదు. అయితే తెలంగాణ ప్రభుత్వం వారు సాంస్కృతిక సారథి అన్నటువంటి ప్రోగ్రాం ద్వారా కొన్ని వందల మంది కళాకారులను గుర్తించి వారికి ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు కానీ, తర్వాత ప్రభుత్వం చేసేటువంటి మంచి మంచి కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి నేరుగా తీసుకెళ్ళడానికి కళాకారులకి అక్కడ జీవనోభృతిని కల్పిస్తుంది. అదేవిధంగా మన ఏపీ ప్రభుత్వం వారు కూడా సాంస్కృతిక సారథి అటువంటి ప్రోగ్రాం కనుక కల్పించి కేవలం ఎన్నికల్లో ప్రచారం చేసేటప్పుడు మాత్రమే కనిపించేటువంటి కళాకారులు తర్వాత మనకు ఎక్కడ కూడా కనిపించరు. సో అటువంటి కళాకారులకి ఇటువంటి కార్యక్రమాల ద్వారా వారి యొక్క ఫ్యామిలీస్ కూడా మంచిగా అభివృద్ధిలోకి రావడానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని నా యొక్క అభిప్రాయం.
హ్మ్. ఓకే అన్న. అన్న, ఇప్పుడు ప్రాచీన కళకి, ఆధునిక కళకి ఉన్న తేడా ఏంటన్నా?
మా ప్రాచీన కళల్లో అయితే చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ శాస్త్రీయ సంగీతం కానీ, శాస్త్రీయ నృత్యం కానీ చాలా సశాస్త్రీయంగా నేర్పేవాళ్ళు గురుకులాల్లో అక్కడికి వెళ్ళినటువంటి శిష్యులకు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నవేడేస్లో అయితే ఈ శాస్త్రీయ సంగీతం ఉందా, ఈ శాస్త్రీయ నృత్యాలు ఉన్నాయా, అయితే ఎక్కడున్నాయి అన్నటువంటి క్వశ్చన్ మార్కే తప్ప ఇవి ఎక్కడ నేర్పుతారు, ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడ అవి నేర్చుకుంటే మనకి అడ్వాంటేజెస్ ఏంటి అన్నటువంటి ఏ ఒక్కరికి కూడా ఆ తెలుసుకోవాలన్నటువంటి భావన కూడా లేదు. అదేవిధంగా ఈ మీడియా ద్వారా కానీ, నెక్స్ట్ ఈ డీజే సౌండ్స్ ద్వారా కానీ ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్స్ అన్నీ కూడా ఆధునికమైనటువంటి ఆ రోదనలో పడిపోతున్నారు తప్ప మనకు సశాస్త్రీయమైనటువంటి సంగీతాలు ఉన్నాయి, నృత్యాలు ఉన్నాయి, వాటిని నేర్చుకుంటే మనం భవిష్యత్తులో చాలా మంచిగా మనం ఎంతో కొంత ఉపాధిని పొందగలగచ్చు. సో ఆ విధంగా నేటి తరం గనక ఆలోచన చేస్తే మంచిదని నా యొక్క అభిప్రాయం.
తప్పకుండా అన్న, మంచి విషయాన్ని చెప్పారు.
Thank you.
ఇప్పుడు డీజే దాంట్లోకి ఎక్కువ అలవాటు పడిపోయారు <chuckles> పిల్లలందరూ.
అవును, అవునండి.
సరేనా? అయితే దేనికి ఆదరణ ఎక్కువ ఉందంటారు? అంటే జానపదం, సామాజికం లేదా సంగీతానికి గాని దేనికి ఎక్కువ ఆదరణ ఉందంటారు ఇప్పుడు సమాజంలో?
యాక్చువల్గా అయితే జనపదాల నుంచి పుట్టిందే జానపదం. సో ఆ జానపదం నుంచే కూడా మన శాస్త్రీయ సంగీతం కూడా పుట్టిందని చెప్తారు. ఎందుకంటే ఎటువంటి సంగీతపరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా జానపద సంగీతాన్ని విని చాలా ఆనందిస్తారు.
అవును.
అదే శాస్త్రీయమైనటువంటి ఒక కృతో, ఒక కీర్తనో, లేదంటే ఒక తిల్లానో, ఒక దరువో పాడితే అది నేర్చుకొని విన్నవాళ్ళు, దాని గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ఆనందిస్తారు.
అవును.
సో ఇక్కడ ఆ పండిత పామర రంజకమైంది ఏ సంగీతం అంటే జానపద సంగీతమే. అది ఖచ్చితంగా చెప్పచ్చు, జానపద సంగీతమే.
అవునండి.
అయితే దాని నుంచి పుట్టిందే మన శాస్త్రీయ సంగీతం. అయితే శాస్త్రీయ సంగీతానికి ప్రస్తుతానికి నేర్చుకునేటువంటి కళాకారులు, ఉత్సాహాన్ని చూపించేటువంటి యువ కళాకారులు కూడా చాలా తక్కువ మంది అయిపోయారు.
కార్యక్రమంలో చివరిగా ఒక మంచి పాట.
కీరవాణి రాగంలో శ్రీ ముత్తయ్య భాగవతార్ గారి కృతి ఆది తాళంలో. అంబవాణి నన్నదరింపవే, అంబవాణి నన్నదరింపవే, అంబవాణి నన్నదరింపవే, అంబవాణి నన్నదరింపవే, అంబవాణి నన్నదరింపవే. శంభరారి వైరి, శంబరారి వైరి, శంభరారి వైరి, శంబరారి వైరి, శంబరారి వైరి, ఈ శంబరారి వైరి, ఈ శంబరారి వైరి సాతోదరి కంబుగళ సీత కమలేశురాణి, కంబుగళ సీత కమలేశు రాణి అంబవాణి నన్నదరింపవే.
వరదేవి నిన్ను భజించే నిజ భక్తులను బ్రోచే పంకజాక్షివి. వరదేవి నిన్ను భజించే నిజ భక్తులను బ్రోచే పంకజాక్షివి. వరవీణ పాణి వరవీణ పాణి వరవీణ పాణి వరవీణ పాణి ఈ వరవీణ పాణి ఈ వరవీణ పాణి వాగ్విలాసిని. వరవీణ పాణి వాగ్విలాసిని. హరికేశపూర అలంకారి రాణి హరికేశ పూరాలంకారి రాణి అంబవాణి నన్ ఆదరింపవే.
సరేనా, మంచి కృతి లాస్ట్లో పాడారు. అలాగే మన NAVYANDHRA TALENT HKTVకి మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ అనుభవాలను మన ప్రేక్షకులకు పంచినందుకు చాలా సంతోషంగా ఉందన్న.
Thank you.
ధన్యవాదాలన్న.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.